చూడండి రైతు మిత్రులారా, మనం సోలార్ ప్యానెళ్ళు పైన పెట్టుకోవాలా. ఈ సోలార్ ప్యానెల్ నుండి రెండు వైర్లను తీసుకొని ఈ విధంగా బయటికి తీసుకొచ్చినాను. ఇప్పుడు ఈ రెండు వైర్లను మనము జట్కా మిషన్కు కనెక్షన్ ఇవ్వడం జరిగినది మిత్రులారా. ఒకటి ఎరుపు రంగులో ఉంది, ఒకటి నల్లటి రంగులో ఉంది. ఎరుపు రంగులోదేమో పాజిటివ్ ధనాత్మకం ప్లస్ గుర్తుగా, మరొకటేమో నల్లటిదేమో మైనస్ నెగిటివ్ రుణాత్మకంగా ఇచ్చినాము. అది జట్కా మిషన్కు ఇచ్చినాము మిత్రులారా. ఇప్పుడు ఇక్కడ మరొక ప్లగ్ ఉంటుంది, అదేమో బ్యాటరీకి ఇవ్వాలా. అదే జట్కా మిషన్కు ఇచ్చిన తర్వాత సోలార్ ప్యానల్ నుండి అదే జట్కా మిషన్ నుండి మరొక వైరు ఇగో బ్యాటరీకి ఇవ్వాలా. ఒకటి ఎరుపుదేమో ప్లస్కి ఇవ్వాలా, నలుపుదేమో మైనస్ లేదా రుణాత్మకం నాకు ఇవ్వాల. ఇది ఒక బ్యాటరీ అయితే, ఇంకో బ్యాటరీ కూడా పెట్టుకుంటే అదే మనం ఈ మొదటి బ్యాటరీ యొక్క ప్లస్ నుంచి రెండవ బ్యాటరీ యొక్క ప్లస్కి ఇవ్వాల, ధనాత్మకంకి ఇవ్వాల. మొదటి బ్యాటరీ యొక్క మైనస్ లేదా రుణాత్మకం, రెండవ బ్యాటరీ యొక్క మైనస్ లేదా రుణాత్మకమునకు ఇప్పుడు ఆకుపచ్చ రంగుతో నేను కనెక్షన్ ఇచ్చినాను రైతు మిత్రులారా. తర్వాత ఇప్పుడు ఒక మైక్రోటెక్ ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ కన్వర్టర్ను తీసుకున్నాను. ఇది మనము ఇది డీసీ కరెంటును ఏసీ కరెంటుగా కన్వర్ట్ చేస్తుంది కాబట్టి ఇది కన్వర్టర్ అంటాము. ఇది మనకు నాలుగు వందల రూపాయలకు రావడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు ఈ కన్వర్టర్ యొక్క ఎరుపు రంగు వైర్ను బ్యాటరీ యొక్క ఎరుపు రంగుకు లేదా ప్లస్కు ఇవ్వాలి. అదే కన్వర్టర్ యొక్క నలుపు రంగును మనము బ్యాటరీ యొక్క రుణాత్మకం లేదా మైనస్కు కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఇక్కడ రెండు పోర్ట్స్ ఉన్నాయి. వాటిలో మనం ఈ మొబైల్ ఛార్జింగ్ కేబుల్ పెట్టుకొని మన మొబైల్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ ఏవైనా కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు రైతు మిత్రులారా. మరొకటి యూఎస్బి బల్బు కూడా ఉంటుంది. ఆ యూఎస్బి బల్బుతోని మనము మన తోటలలో, చేన్లలో, పొలాలలో కూడా వెలుతురు రావడం జరుగుతుంది మిత్రులారా. ఇంకోటి వెనుక వైపున రెండు పిన్నులు ప్లగ్స్ పెట్టుకోవడానికి త్రీ పిన్స్ హోల్స్ ఉంటాయి. ఆ త్రీ పిన్స్ హోల్స్లో మనము స్విచ్ పెట్టుకొని బల్బు వెలిగించుకోవచ్చు. చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను ఇక్కడ జట్కా మిషన్ ఆన్ చేశాను. ఇప్పుడు రే గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగు బల్బ్ అనేది వెలగటం జరుగుతుంది. అంటే సోలార్ అనేది పనిచేస్తుంది. ఈ సోలార్ వలన మనము ఇతరుల బారి నుండి కోతులు, పందులు, అడవి పందులు మన పంటలను రక్షించుకోవచ్చు మిత్రులారా. తర్వాత ఇక్కడ చూడండి, ఆ పిన్ను పెట్టిన బ్లాక్స్ వెనుక వైపున ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ కన్వర్టర్ నుంచి మనం ఒక వైర్ బయటికి తీయడం జరిగింది. ఈ విధంగా ఒక స్విచ్ బోర్డు బయటకు పెట్టుకున్నాను. దీని నుండి మనం స్ప్రేయర్ పంపును కూడా ఛార్జింగ్ చేసుకోవడం జరుగుతుంది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఎరుపు రంగు వచ్చినప్పుడు ఛార్జింగ్ అవుతున్నట్లు, గ్రీన్ కలర్ వస్తే ఆఫ్ చేసినట్లు అర్థం దాన్ని. ఇక్కడ చూడండి మిత్రులారా, రెండు మొబైల్స్ ఎట్ ఏ టైం మనము ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్ వచ్చిందంటే మన సోలార్ మన చేన్లకు మన చేన్లకు మన తోటలకు సోలార్ అనేది పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను ఇక్కడ బల్బ్ అనేది ఫిట్ చేసినాను. బ్యాక్ సైడ్ మరొక ప్లగ్ పెట్టాను. ఆ ప్లగ్ నుండి ఇప్పుడు బల్బ్ అనేది వెలుగుతుంది. మరొకటి అదే ప్లగ్ మరొక ప్లగ్ నుండి మనం ఇప్పుడు స్ప్రేయర్ పంపు అనేది ఛార్జింగ్ చేస్తున్నాము. రెండవదేమో ఇక్కడ బల్బ్ అనేది ఫిట్ చేసుకున్నాం మిత్రులారా. ఈ విధంగా బల్బు మనం ఫిట్ చేసుకుంటే తోటలలో కానీ చేన్లలో ఫిట్ చేసుకుంటే మనం ఎనీ టైం ఏ నైట్లో కానీ డేలో కానీ ఏ టైంలో కూడా కూడా మన తోటలకు మనము పోయే అవకాశం ఉంటుంది. మనం నైట్లో మనకు సేఫ్టీ కొరకు బల్బులు అనేది వెలిగించుకోవచ్చు. మీ పంటలను అడవి పందుల నుంచి కూడా రక్షించుకోవచ్చు ఈ సోలార్ ద్వారా. అదేవిధంగా బల్బులు పెట్టినా కూడా అడవి పందులు అనేటివి రాకుండా ఉంటాయి. అదేవిధంగా మనకు చీకట్లో ఏం కనబడదు కాబట్టి అన్ని నుంచి మనం రక్షణ కొరకు ఈ బల్బులను కూడా ఈ విధంగా వెలిగించుకోవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను నాకున్నటువంటి ఇక్కడ భూమిలో మన సోయా వేసినాను. సోయా పంటకు రక్షణ కొరకు నేను సోలార్ ఫినిషింగ్ ఇచ్చినాను. అదేవిధంగా మనం నైట్లో ఎప్పుడైనా ఒక మన పంటను చూసుకోదలుచుకున్నప్పుడు ఈ బల్బులు అనేటివి మనకు సహకరిస్తాయి, ఉపయోగపడతాయి, చాలా ఉపయోగం ఉంటుంది మిత్రులారా. ఈ విధంగా మీరు సోలార్ ద్వారా పంటలను కాపాడుకోవచ్చు. బల్బులు వెలిగించుకొని మన సేఫ్టీ కొరకు కూడా మనం జాగ్రత్త కొరకు ఉండవచ్చు. ఒకవేళ మీ మొబైల్లో ఇన్ కేస్ ఛార్జింగ్ లేకపోతే మొబైల్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. మీ మోటార్ స్ప్రేయర్ స్ప్రేయర్ పంపులో కూడా ఛార్జింగ్ లేకపోతే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అది కూడా మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. బల్బులు వెలిగించుకోవచ్చు, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు మిత్రులారా. ఈ ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ కన్వర్టర్ అనేది కేవలం నాలుగు వందల రూపాయలకు రావడం జరిగింది. ఈ విధంగా రెండు బ్యాటరీలు పెట్టుకున్నా నేను, ఎందుకంటే ఇవి మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఛార్జింగ్ ఉండాలా. మనం ఈ విధంగా ఇతరుల అంటే ఇతర పనులకు కూడా మనం ఈ ఈ సోలార్ ద్వారా మనం పవర్ను జనరేట్ చేసుకోవడానికి రెండు బ్యాటరీలు అవసరం అవుతున్నాయి ఇక్కడ నాకు. మీరు కావాలంటే ఒక బ్యాటరీ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ పవర్ కోసం నేను ఇక్కడ రెండు బ్యాటరీలను పెట్టుకున్నాను రైతు మిత్రులారా. ఈ విధంగా ఇప్పుడు మొబైల్ ఛార్జింగ్ కూడా వేసుకోవచ్చు. నైట్లో మీరు చేన్లకు, తోటలకు, పొలాలకు వెళ్ళ వెళ్ళాల్సినప్పుడు ఈ బల్బులు అనేటివి చాలా ఉపయోగపడతాయి.
మీకు మీరు రక్షణ ఉంచుకోవడానికి కూడా ఈ బల్బులు అనేవి చాలా ఉపయోగపడుతున్నాయి రైతు మిత్రులారా. మనం స్ప్రేయర్ పంపులను కూడా తోటలోనే ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు బల్బ్స్ అనేవి వెలుగుతున్నాయి చూడండి. నా పం సోయాబీన్ పంటలో సోలార్ పెట్టుకొని ఇక్కడ తర్వాత అన్నిటి నుంచి రక్షణ కల్పించుకుంటున్నాను. తర్వాత సేఫ్టీ, మన సేఫ్టీ కొరకు కూడా బల్బులు అనేవి పెట్టుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ ఎట్ ఏ టైం జట్కా మిషన్ చూడండి, సోలార్ పనిచేస్తుంది. అదేవిధంగా మీరు బల్బులు వెలిగించుకోవచ్చు. మీ మొబైల్లో ఛార్జింగ్ లేకపోయినా కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా స్ప్రేయర్ పంపులో ఛార్జింగ్ లేకపోయినా కూడా మీరు స్ప్రేయర్ పంపుని ఇంటికి తెచ్చుకొని ఛార్జింగ్ పెట్టుకోవడం కష్టమైతే తోటలోనే లేదా చేనులోనే లేదా మీరు ఎక్కడైతే సోలార్ పెట్టుకున్నారో అక్కనే మీరు స్ప్రేయర్ పంపును కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని వేళలా ఎల్ల కాలం మీకు ఈ విధంగా మీకు మీరు రక్షించుకుంటూనే మీ పంటలను రక్షించుకునే విధానం గురించి ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరిగినది. కాబట్టి మీరు ఈ సోలార్ ప్యానల్ ఈ విధంగా పైన పెట్టుకొని దాని నుండి జట్కా మిషన్కు కనెక్షన్ ఇచ్చుకొని జట్కా మిషన్ నుంచి బ్యాటరీకి ఇచ్చేయాలా, బ్యాటరీ నుంచి ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ కన్వర్టర్కు ఇచ్చుకొని దాని నుంచి మీరు బల్బులు వెలిగించుకోవచ్చు, మోటార్ స్ప్రేయర్ పంపులను ఛార్జింగ్ చేసుకోవచ్చు, మొబైల్ ఫోన్లు ఛార్జింగ్ చేసుకోవచ్చు. బల్బులతోని మీరు నైట్లో సేఫ్టీగా ఉండడం కొరకు పంటలను మీరు జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. మొబైల్ ఛార్జింగ్ అవుతుంది, చూడవచ్చు. Please like, share and subscribe to my YouTube channel.